నా పేరు కాసాని నాగశేష పద్మ. నేను అశ్వారావుపేట మున్సిపల్ ఎన్నికలలో టీడీపీ బలపరిచిన టీఆర్ఎస్ అభ్యర్థినిగా 8వ వార్డులో పోటీ చేయుచున్నాను. కౌన్సిలర్గా పోటీ చేయుచున్నాను.
పర్లేదు, కట్ చేసుకోవచ్చు దాన్ని. తర్వాత మన 22 వార్డులు.
22 వార్డుల్లో కూడా టీడీపీ టీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు పోటీ చేయుచున్నారు. 22 వార్డులు తిరుగుతూనే ఉన్నాను. వాటిల్లో నాకు కొన్ని సమస్యలు కనపడినాయి. అందులో బడుగు వర్గాల వాళ్ళకి ఇల్లు శాంక్షన్ అయిన వాళ్ళకు కూడా ఇల్లు ఇవ్వట్లేదని చెప్పారు. చాలామంది డ్రైనేజ్ గురించి బాగా చెప్పారు. సీసీ రోడ్లు ఒకటి చెప్పారు. వాటర్ సమస్య అయితే చాలా ఎక్కువగా ఉంది. సెంట్రల్ లైటింగ్ వచ్చి కూడా ఇప్పటి వరకు ఏ పనులైతే ముందుకైతే సాగలేదు. రింగ్ రోడ్డు దగ్గర ముస్లిమ్స్ వాళ్ళు దాన్ని మసీదు కాంప్లెక్స్ మసీదు కూడా పాడేసి కట్టిస్తామని చెప్పి పాడేశారు. అది కూడా ఎక్కడా ఏమీ జరగలేదు. వాళ్ళు చాలా బాధపడ్డారు. చిన్న చిన్న షాపుల వాళ్ళు మాకు ఇలా బిజినెస్ ఉండేది, ఈరోజు మేము తినటానికి కూడా లేకుండా అయిపోయాం, చిన్ని బడ్డీ కొట్టులో ఒక్క గంట వ్యాపారం తప్పితే లేదు అని చెప్పి చెప్పారు. అది కూడా నా దృష్టికి వచ్చింది. ఇక్కడ 8వ వార్డులో గిరిజన భవనం ఒకటి ఉంది, అది పాడుబడి ఉన్నది. అందులో కోతులు పాములు నివాసం అయితే బాగా ఎక్కువగా ఉంటున్నాయి. ఆడవాళ్ళు రాత్రులు బయటికి వెళ్ళాలంటే పాములతోటి అది చాలా ఇబ్బందులు పడుతున్నాం అని చెప్పారు. అదొక సమస్య ఒకటి. స్ట్రీట్ లైట్లు అయితే ఎక్కడా లేవు. ఇప్పుడు మేము ఎలక్షన్ వచ్చాక మా అభ్యర్థులు వాళ్ళ వాళ్ళ వార్డులో స్ట్రీట్ లైట్లు అయితే కొన్ని చోట్ల వేయించటం జరిగింది, కొన్ని చోట్లయితే లేవు. గిన్నెల బజార్లో అయితే పోల్స్ శాంక్షన్ అయ్యి అక్కడ పంచాయతీ ఆఫీస్కి వచ్చి కూడా ఉన్నాయట. వాళ్ళు చెప్పిన మాట ఇది. అక్కడ ఇప్పుడు వరకు ఇవ్వలేదంటండి. ఈ 2 సంవత్సరాల్లో అసలు పోల్ అన్నది వాళ్ళకి రాలేదంట. వాళ్ళు మేము వెళ్ళగానే రోడ్డు కూడా అడగల, పోల్స్ కావాలని చెప్పారు. పెన్షన్ అయితే వికలాంగులు పెరాలసిస్ వచ్చి మంచాన పడ్డవాళ్ళు 1 year 1.5 ఇయర్లో ఉన్నవాళ్ళు, వాళ్ళు ఎన్నిసార్లు అప్లై చేసుకున్నా ఆన్లైన్ అవ్వట్లేదు, ఆన్లైన్ అవ్వట్లేదని వాళ్ళు ఇళ్ళకి పంపించారంటండి. నా వార్డులో అయితే ఒక వృద్ధురాలు ఉన్నారు, 80 ఏళ్ళు ఉంటాయి. వాళ్ళకి పెన్షను లేదు, జీవనాధారం లేదు. కొడుకు కూలికెళ్ళి తెచ్చిచ్చిన దాంట్లో వాళ్ళు వాళ్ళు కూడా బతకాల్సి వస్తుందంట. వాళ్ళు చాలా మొన్న ఎంపీ గారికి కూడా చెప్పారు, ఇదే విషయం చెప్పారు. వాళ్ళకి కంపల్సరీ చేయాలని అనుకుంటున్నాను నేను. మా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండగా 10 సంవత్సరాల పాలనలో రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, 100 పడకల హాస్పిటల్ కానీ, డయాలసిస్ సెంటర్ కానీ, డిగ్రీ కాలేజీ కానీ, కళ్యాణి లక్ష్మి కానీ, పిల్లలు పుట్టినప్పుడు ఇచ్చేది
కిట్ మహిళ.
కిట్, మహిళా కిట్టులు కానీ అన్నీ ఏదైనా సరే సీసీ రోడ్లు కానీ ఏది ఇచ్చినా సెంట్రల్ లైటింగ్ కానీ ఇది ఇవన్నీ కూడా టీఆర్ఎస్ ప్రభుత్వంలో వచ్చినవే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక చేస్తా అన్నారు, పెన్షన్ 4000 చేస్తా అన్నారు, గృహిణికి 2500 నెలకి 2500 ఇస్తా అన్నారు, తులం బంగారం ఇస్తా అన్నారు, 10th pass అయ్యి కాలేజీకి వెళ్ళే పిల్లకి స్కూటర్ ఇస్తా అన్నారు. ఏది చేయలే. ఒక్క ఉచిత బస్సు మాత్రం పెట్టారు. అది ఎందుకు హైదరాబాద్లో జాబ్ హోల్డర్స్ వరకే పనికొచ్చింది. ఈ పల్లెటూరు వాతావరణంలో ఏమైందంటే దెబ్బలాడుకోవడానికి ఆ ఉచిత బస్సు పెట్టారు. అంతకుమించి వాళ్ళు చేసిన కార్యక్రమాలు కానీ ఒక్క డెవలప్మెంట్ కానీ ఏమీ లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు ఏయేయో హామీలు ఇస్తున్నారు. 100 కోట్లు వస్తుంది, 100 కోట్లతో మేము అభివృద్ధి చేస్తాం చెందుతామని చాలా హామీలు ఇస్తున్నారు. ఈ 2 సంవత్సరాల్లో ఇచ్చిన హామీలు ఎయ్యి పూర్తి అవ్వలేదు. ఇప్పుడు ఇచ్చే హామీలు కూడా విని మీరు మోసపోవద్దు. టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే సక్రమంగా ఉంటుంది, మన అశ్వారావుపేట అభివృద్ధిలోకి వస్తుంది. ఆంధ్రప్రదేశ్కి బోర్డర్లో ఉన్నాం కాబట్టి ఇది తెలంగాణ వచ్చేమన్నది వాళ్ళకి ఆహ్లాదకరంగా అనిపించేలాగా మనం అశ్వారావుపేటని తీర్చిదిద్దుకోవాలన్న.